తమిళ దేశంలో మనం చూసుకుంటే, తమిళ రాష్ట్రంలో, తమిళనాడులో అసలు మురుగా అన్న మాట తప్ప మరో మాట మాట్లాడు. ఎంత ఐశ్వర్య పుత్రులండి వాళ్ళు, ఎంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు స్వామి.
అవును. మరి కాదండి, ఖచ్చితంగా.
ఎలా మరి ఎలా ఆయన్ని ఒక్క నామంతో కొలవాలి అని అంటే ఏం చెప్తారు?
మాటే మంత్రం చేసేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఓకే.
అంటే మురుహ అంటే సుబ్రహ్మణ్యాన్ని కొంతమంది పిలిచేది. మురుహ నాకు నువ్వు తప్ప వేరే గతి లేదయ్యా, నాకు నువ్వే ఆధారమయ్యా, కాపాడు తండ్రి అంటే
అంతే.
దీనికి బీజాక్షరాలు అక్కర్లా, జపం అక్కర్లా, ఏమక్కర్లా. మురుగా నాకు నువ్వు తప్ప వేరే గతి లేదు, నాకు నువ్వే ఆధారం, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. యా మిరక భయం ఏన్, నేనుండగా నీకెందుకు భయం, నీ కూపెట్టాలి నాను వరివే, నువ్వు పిలువు నేను వస్తానంటాడు. నువ్వు పిలిస్తే ఎప్పుడు వస్తాడు? రా అంటే రాడాయన.
కడుపులో
ఇప్పుడు అంతదాకా ఎందుకంటే మన ఇంటికి ఎవరైనా శుభలేఖ పుచ్చుకుని వచ్చి మొక్కుబడిగా పిలిస్తే మనం పెడతాము,
అవును, దేవుడు ఇలా పిలిచారా అని అనుకోము,
సరేనండి అంటాం, చాలేను. అదే మీరు రాకపోతే మాత్రం ఊరుకునేది లేని చెప్పి కొంచెం ఆర్తితో ప్రేమతో పిలుస్తారు చూసారా, మనకి ఇష్టం లేకపోయినా కుదరకపోయినా పని కట్టుకు మరి పెడతాం.
అవును, ఇది
అంతే. అందుకని ఆచారాలు వ్యవహారాలు అంటారా, వాళ్ళకి సాగిన వాళ్ళు సాగినట్టు, సాగిన వాళ్ళు సాగినట్టు. పండిత పూజ పామర పూజ అని రెండు ఉంటాయి. పండిత పూజ నీకు విధి విధానాలన్నీ తెలుసు, తెలిసిన వాడు తెలిసినట్టు చేసుకో. కానీ వాళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళు తోచిందే వాళ్ళకి తెలియదు, నువ్వు చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. కానీ వాళ్ళ విషయంలో ఆయన అంటే అపారమైన భక్తి ఉంది, ముందరి వెనకో వెనకదో ముందో చేసుకుంటారు, వాళ్ళకి తోచింది ఏదో నైవేద్యం పెట్టుకుంటారు.
చేస్తా.
తినేవాడు అయినా మెచ్చుకునేవాడు అయినా నీకెందుకు, నువ్వు వెళ్ళి వాళ్ళకి తప్పు చేస్తున్నావు నువ్వు అని చెప్పకు.
నీకేమన్నా నొప్పి? <laughs>
వాడు నిన్ను అడిగారనుకో, నువ్వు ఇలా కావాలంటే చేసుకో, నీకు సులభం అయితే చేసుకో అని చెప్పి సులభమైన పద్ధతి చెప్పు, నిప్పులు కడిగే పద్ధతి చెప్పకుండా.
అప్పుడు చెప్పు, కరెక్ట్. <laughs>
నీ పండిత పూజనే ఆయన చూస్తాడు, పామర పూజనే ఆయన చూస్తాడు, రెండు మెచ్చుకునేవాడు ఆయన. ఒక తల్లికి ఇద్దరు కొడుకులు ఉన్నారమ్మా. ఒక కొడుకు కొంచెం బలశాలి, ఆర్థికంగా పుష్టిగా ఉన్నవాడు. ఆ కొడుకు చక్కగా దర్జాగా వేసి వేసి అవి వేసి వేసి కూర్చోబెట్టి తింటాడు, చూస్తాడు. తల్లి అక్కడే ముడుతుంది. ఒక కొడుకు అంత బలశాలి కాదు, ఏదో చాలా సాదాసీదా, అతని దగ్గరికి వచ్చి 4 రోజులు ఉంటుంది, వాడి దగ్గరే ముడిపోతుంది తల్లి.
అవునండి,
నీకు ఏ కొడుకు ఎక్కువ అంటే ఎక్కువ తక్కువ చెప్పదక్కడ, కొడుకు చూపే ప్రేమను చూస్తుంది తల్లి,
<laughs> ఏమీ చెప్ప, అంతేనండి.
అది చూస్తుంది తప్ప కొడుకుల దగ్గర సౌకర్యాన్ని చూస్తుందా తల్లి?
చూడు,
బాగుందా?
బాగుందండి, ఖచ్చితంగా
అదే అనమాట. అలా చేసుకోవాలి తప్ప తండ్రి అంటే భయం ఉండాలి, కానీ తండ్రి ప్రేమకు దూరం అయ్యేంత భయం ఉంటే ఇదిగో ఈ విధంగానే సుబ్రహ్మణ్య ఆరాధన.
దూరమే అవుతాం, దూరమే అవుతాం.
అందుకని ఆయన దగ్గర భయం అక్కర్లా.
రైట్,
మీకు ఇంకొక విషయం అంటే చెప్తా.
చెప్పండి.
సుబ్రహ్మణ్యేశ్వరుడు తత్వంలోకి వెళ్ళినట్లయితే ఎవరు వెసులుబాటు బట్టి వాళ్ళు చేసుకోవచ్చు అని చెప్పాను చూసారా, శుభ్రంగా చేసుకోవచ్చు. దేవసేన అమ్మవారి ఆరాధన ఉంటుందండి. స్త్రీలు 31 రోజులు కూడా ఆ మంత్రాన్ని చదవచ్చు. అర్థమైంది లోతు? 31 రోజులు స్త్రీలు
31 రోజులు
31 రోజులు కూడా ఆ తల్లి మంత్రాన్ని చదవచ్చు. ఓం శ్రీ మాతామహ షష్ఠీదేవ్యై నమో నమః.
ఈ నామాన్ని.
షష్ఠీదేవి అంటే ఎవరు? దేవసేన అమ్మవారు. గర్భరక్షణ శిశురక్షణ చేస్తుంది. ఆది పరాశక్తిలో ఆరవ అంశ దేవసేన అమ్మవారు. ఈవిడికి మహామంత్రసాని అని పేరు.
అయితే గర్భానికి సంబంధించినటువంటి ఇబ్బందులు పడేవాళ్ళు, అంటే గర్భస్రావం అవ్వటం కానీ, లేకపోతే అసలు ఋతుక్రమం సరిగ్గా లేదు అనుకునే వాళ్ళు కూడా ఈ నామాన్ని చేసుకోవచ్చు కదండి
నిస్సంకోచంగా.
అసలు యువతలు ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు అని అంటే అయ్య బాబాయ్,
ఇక్కడ మహామంత్రసాని. ఈవిడికి అటువంటి నియమాలు ఏం లేవు.
నియమ
ఈవిడ వాహనం పిల్లి. ఈవిడ వాహనం పిల్లి. మనకి సత్యనారాయణ స్వామి వ్రతం, వరలక్ష్మి శుక్రవార వ్రతం, నందికేశ్వర వ్రతం, ఇవన్నీ మనకి ఎన్ని వ్రతాలు ఉన్నాయో అందులో భాగంగా ఈ వ్రతం కూడా ఉంది.
ఉన్నాయి.
కొత్తగా పుట్టింది ఏం కాదు, పుస్తకం పాతదే, పాఠమే కొత్తది.
<laughs>
అయితే ఇది మన పక్కన పోకడ లేక ఇది అందరికీ కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది. మరి నేను చాలామందికి చెప్పాను, అందరూ చేసుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు, చేసుకుంటున్నారు. అలాగే కొంతమంది మహానుభావులు చెప్పున్నారు, చేసుకుంటున్నారు. ఈ తల్లికి ఏంటంటే మహామంత్రసాని అని పేరు. ఈవిడికి అటువంటి నియమాలు ఏం లేవు. గర్భిణి 9 నెలలు నిండేంత వరకు కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు.
ఆ నామాన్ని అలా మననం వ్రతమే.
వ్రతమే.
ఎలా చేయాలండి? ఎలా చేయాలి?
దీనికి ఏంటంటే ఒక చాలా పెద్ద విధానం ఉంది. ఒక ఇంచుమించు ఒక 6 కథలు ఉంది ఇందులో కూడా. అందరినీ పిలుచుకోవడం, చక్కగా భక్ష్యాదులు అన్నీ వండుకుని ఆ రోజు మనం ఏంటంటే మనం మడవలి తెచ్చిన బట్ట కట్టుకోకూడదు, మనంతట మనం ఉతుక్కోవాలి. అంటే చాకలి తెచ్చినటువంటి బట్టను కట్టుకోకుండా మన ఇంట్లో ఆరవేసుకున్న బట్ట కట్టుకుని అందరినీ పిలుచుకుని వ్రతాన్ని చేసుకుని వ్రతాన్ని అందరికీ భోజనం పెట్టి గర్భిణి చేత ఈ వ్రతాన్ని చేయించాలి.
ఓ
గర్భిణి, ఆ భర్త, ఆ కుటుంబం అందరూ కలిసి ఈ వ్రతం వల్ల ఏమవుతుందంటే మాతా శిశువులకి క్షేమం, రెండు గర్భరక్షణ, శిశురక్షణ, సుఖప్రసవం అవడానికి అవకాశం ఉంటుంది.
బా బాబా
పిల్లలకు బాలగండాలు బాలారిష్టాలు లేకుండా చూస్తుంది. సంతానం కలిగిన వాళ్ళు, సంతానం కలగాల్సినటువంటి వాళ్ళు కూడా చేస్తారు. అదే కాకుండా ఆడపిల్లకి మనం చూడండి, మన ఇళ్లలో మగపిల్లలకి 7వ ఏట నిండి 8వ ఏట రాగానే ఉపనయనం చేసేస్తాం.
ఉపనయనం చేస్తా.
అలాగే ఆ 8వ ఏటనే మగపిల్లాడికైనా ఆడపిల్లకైనా ఈ మంత్రాన్ని ఉపదేశం ఇస్తే మగపిల్లల ధాతుశక్తి పెరిగి పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు.
బా
ఆడపిల్లలకి గర్భపాతాలు పోతాయి, గర్భదోషాలు పోతాయి.
బా
ఈ రోజు రేపు మరి సంతానానికి చాలా ఇప్పుడు కాలంలో సంతానానికి ఎంత ఇబ్బంది పడుతున్నాను అడుగుతూ ఉంటారు, నా కడుపు తరుక్కుపోతూ ఉంటుంది.
ఇబ్బంది అండి, ఎంత ఇబ్బంది అండి బా నిజంగా.
కడుపు ఆ మాట విన్నప్పుడల్లా నా కడుపు తరుక్కుపోతుంది.
ఎందుకు ఏ గుడికెళ్తే చూసినా కూడా గుళ్ళ నిండా ఉయ్యాల బొమ్మలే. ఏ చెట్టును చూసినా ఉయ్యాలు కట్టేసి తల్లులు ఎప్పుడెప్పుడు.
అదేనండి. ఇప్పుడు నేను స్కందగిరి టెంపుల్కి వెళ్ళానండి. కింద ఆంజనేయ స్వామి కోవిల్ ఉంది. అక్కడ నాగేంద్రుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు చెట్టు పెద్ద ఉంది. అక్కడ అందరూ అదే కడుతున్నారు, కడుతున్నారు, కడుతున్నారు.
అందరూ ఉయ్యాలు కడుతున్నారు.
వాళ్ళు అడుగుతున్నారు, ఆయన నా కడుపు పండించు, నా కడుపు పండించు, నా కడుపు. నిజంగా ఆ మాట వింటుంటే నా కడుపు తరుక్కుపోయింది.
బాధ.
ఎంత బాగా దండం పెట్టుకున్నాను ఆయన. కోరిన వాళ్ళకి అందరికీ వరాలు ఇచ్చి, ఇచ్చిన వరాలు మర్చిపోని చెప్పి దండం పెట్టుకున్నాను.
అద్భుతం అండి. అయితే ఈ వ్రతం ఎలా అండి? ప్రతిరోజున ఏంటి అర్థం కాలేదు, ఒక్కసారి చెప్పరా?
చెప్తానండి. ప్రతి మాసంలో శుద్ధ షష్ఠి, బహుళ షష్ఠి అని వస్తుంది.
రెండు, శుక్లపక్ష షష్ఠి, కృష్ణపక్ష షష్ఠి.
బహుళ షష్ఠి దేవసేన అమ్మవారిది.
ఓ, అయితే పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చే షష్ఠి.
షష్ఠి. శుద్ధ షష్ఠి వల్లి అమ్మవారిది.
ఓ, ఓకే.
మరి మురుగిరికి ఎప్పుడు చేయాలని అడగరే?
అవును, ఎప్పుడు చేయాలి?
అమావాస్య.
అద్భుతం.
అమావాస్య. లక్ష్మీ రక్షకుడు, దుష్టనాశకుడు.
బా.
ఆ రోజు రెండు అవే కదండి ఇబ్బందులు ఉంటాయి. దుష్టులు ఎక్కువ ఉంటారు, దుష్టశక్తులు ఎక్కువ ఉంటే లక్ష్మి ఇబ్బంది. ఆ రెండింటిని రక్షించడం కోసం ఆవిర్భవించబడినవాడు.
అద్భుతం.
అందుకని బహుళ షష్ఠి తిథి యందు ఈ వ్రతాన్ని చేస్తారు. ఒకవేళ బహుళ షష్ఠి తిథి యందు వాళ్ళకి ఏ కారణం చేతనైనా కుదరని పక్షంలో శుద్ధ షష్ఠిలోని చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని చేసుకోవాలంటే సాధ్యమైన వరకు ఈ వ్రతాన్ని తినకుండా చేసుకోవాలి. ఆరోగ్యం సహకరించిన వాళ్ళు, లేదనుకోండి తిని చేసుకోవచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి ఈ వ్రతాన్ని పెట్టుకుని పర్వతవర్ధిని అమ్మవారిని మధ్యలో ఆవాహన చేసుకోవాలి. పార్వతీదేవి ఆదిపరాశక్తి కదా, పర్వతవర్ధిని అమ్మవారిని.
అదేమిటి కలసం పెట్టుకుని చేయాలా?
కలశం పెట్టుకోవచ్చు, పసుపుని ముద్దగా చేసి పెట్టుకోవచ్చు.
గౌరమ్మనా? పసుపుని.
లేదనుకోండి ఏదైనా రాళ్ళు, గులకరాళ్ళు, పగలకుండా ఉండే గులకరాళ్ళు ఇసుకల్లో దొరుకుతాయి చూసారు, అలాంటి రాళ్ళని చక్కగా చేసుకుని, అంటే పగిలిపోయి విరిగిపోయేటట్టుగా కాకుండా ఆ రాళ్ళని భావన, మన భావనను బట్టే కదండి.
బా. అవునండి.
ఆ భావనను బట్టి పర్వతవర్ధిని అమ్మవారిగా, పక్కన వల్లీదేవిగా, ఈ పక్కన మహాదేవసేన అమ్మవారిగా, సుబ్రహ్మణ్యుడిగా ఇవన్నీ పెట్టుకుని ఈ విధంగా చేసుకుంటూ, ఆ పక్కన ఒక నారద మహర్షిగా భావన చేసుకుని ఈ వ్రతాన్ని చక్కగా వాళ్ళ వాళ్ళ ఆవాహనలో చేసుకుని, అమ్మ పార్వతీదేవి మంత్రమే రాదు కొంతమందికి, మరి ఇప్పుడు ఈ విధానం కొత్తది, తెలియదు, ఎలా చేయాలి?
అవును, రాదు, తెలీదు.
పర్వతవర్ధిని పార్వతీదేవి అమ్మవారిని మధ్యలో పెట్టుకుని, అమ్మ ఇదిగో నీకు పువ్వులు పసుపు కుంకుమ వేస్తున్నాను, నాకు తోచిన పటిక బెల్లం నైవేద్యం పెట్టాను, నా కోరిక ఇది, ఈ కోరికతో నేను ఈ వ్రతాన్ని చేస్తున్నాను, ఆశీర్వచనం చేయి. అమ్మ వల్లీదేవి, నువ్వు పార్వతీదేవి కూడా దేవసేన అమ్మవారికి చెప్పండి అమ్మ, ఈ వ్రతాన్ని చేస్తున్నాను, నా కడుపు చల్లగా చూడు తల్లి, నన్ను పెట్టండి. వీళ్ళిద్దరూ అక్కడ చేస్తారు. అమ్మ నీ క్వశ్చన్ చెప్పనా, ఒక ఆవిడ ఎవరో భక్తురాలు వచ్చింది, పూజ చేసింది నన్ను, ఆవిడేదో వరం అడుగుతుంది ఇచ్చేయి అని పర్వతవర్ధిని దేవి, అక్క అక్క ఏమిటి అలా చూస్తున్నావు, ఇచ్చే వరం ఇచ్చేయి అని చెప్పి వల్లీదేవి రికమెండేషన్ చేస్తారు.
మళ్ళీ. <chuckles> ఆ!
దేవసేన అమ్మవారిని చేస్తారు.
హ్మ్. హ్మ్.
అడగాలే కానీ తల్లి ఇవ్వని వరం ఉంటుందా చెప్పమ్మా.
హ్మ్. హ్మ్.
తల్లి బాధ్యత ఏంటి? కూతురుకు పురుడు పోయటం, తల్లి బిడ్డను క్షేమంగా చుట్టం. ఏ ఆడపిల్ల తల్లైనా చేసే పని అదే కదా.
అవునండి.
ఆ తల్లి తల్లి ఒక మనిషి జాతికే కాదు, సకల జీవరాశులకి ఆవిడంతే.
అంతే.
ఈ తల్లికి పురుడు శుద్ధి అని అదని ఇదని ఎక్కడ ఉంటుంది?
అంతే.
ఆవిడ వైద్యమే లెక్క, పురుళ్ళు పోయడమే లెక్క.
<chuckles>
మంత్రసాని, ఈవిడ పేరే మహామంత్రసాని. అందుకే నెల 31 రోజులు ఆడవాళ్ళు ఈ మంత్రాన్ని చదువుకోవచ్చు, అన్ని తరహాల వాళ్ళు ఈ పూజలు చేసుకోవచ్చు. పిల్లలు కలిగిన వాళ్ళు, పిల్లలు కలగాల్సినటువంటి వాళ్ళని చిన్నప్పటి నుంచి ప్రతి నెల ఈ వ్రతాన్ని చేసుకుంటారు. లఘువుగా అయినా.
అయితే ఇది శుద్ధ షష్ఠి నాడు చేసుకోవచ్చు, లేకపోతే బహుళ షష్ఠి నాడు చేసుకోవచ్చు, నెలకోసారి.
చేసుకోవచ్చు. నెలకు ఒకసారి బహుళ షష్ఠి నాడు విశేషంగా దేవసేన అమ్మవారి వ్రతం చేసుకుంటారు.
ఓకే.
అది బహుళ షష్ఠి నాడు ఏమైనా కొంచెం ఏమైనా ఇబ్బందులు ఉన్నో లేకపోతే కుదరకో ఏ కారణం చేత శుద్ధ షష్ఠి నాడని చేసుకోవచ్చు.
అలా ఎన్నాళ్ళు చేయమంటారు? కడుపు పండడం కోసం.
అది కడుపు పండడం కోసం ఏమండి, కడుపు పండుతుంది, పండిన తర్వాత నిలబడడం కోసం చేస్తాం.
పండేంత వరకు. అవును,
తర్వాత ఎవరి కోసం చేస్తామండి?
బిడ్డ కోసం.
ఆ బిడ్డల కోసం చేస్తాం. ఇప్పుడు చెప్పండి ఎన్నాళ్ళంటే సాగినన్నాళ్ళు.
ఎప్పుడు చేయాలి <chuckles> సాగినన్నాడు.
ఇప్పుడు రేపొద్దున ఆ పిల్లలు అంటే మనం ఘనంగా చేసుకునే సందర్భాలు కొన్ని ఉంటాయి, లఘువుగా చేసుకునే సందర్భాలు ఉంటాయి.
మనకు మనమే చేసేసుకోవచ్చు.
తప్పో ఒప్పో నేను అనేది ఒకటి, ఎవరికి నేను చెప్పేది ఒకటే, ముందు విషయం తెలుసుకోండి. తప్పో ఒప్పో మంత్రం అక్కర్లా. ఏ మాట మంత్రం కాదా? ఇప్పుడు ఇందాక నువ్వు మాట చెప్పా, మురుగా నాకు నువ్వు తప్ప వేరే గతి లేదు, నాకు నువ్వే ఆధారం, నన్ను కాపాడంటే ఆహా మంత్రం చెప్పలేదు నేను రానంటాడు ఆయన.
అవుతుంది. <laughs> అలా అంటే ఇంకెందుకు దేవుడు అవుతాడు పాపం.
అందు కదా, కాదు కదా, కాదు కదండి.
<chuckles> అంతేనండి.
అందుకని ఏంటంటే మంత్రం, అలాగే మంత్రం అందరికీ రాదండి. అందరూ చదువుకున్న వాళ్ళు ఉండరు, చదువుకున్నంత మాత్రాన అవగాహన ఉండదు, తెలీదు. నోటితో మంత్రం భావన పెట్టుకు చేసే
ఓకే.
తప్పకుండా కలుగుతుంది.
రైట్.
పిల్లలకు బాలగండాలు లేకుండా, బాలారిష్టాలు లేకుండా దిష్టి. దీనికి ఎంత కథ చెబితే మీకు ఆశ్చర్యపోతారు. అయ్య బాబా ఈ కథ ఏమిటి, ఈ విషయం ఏమిటి అని చెప్పి. దృష్టి తీసిన తర్వాత ఆ దృష్టిని నడిరొడ్లో పోయకూడదని చెప్పడానికి కథ బోలంత తార్కాణం చూపిస్తుంది.
బాబా కథ
ఆ పిశాచాలకు పెడుతుంది ఆ తల్లి ఆహారాన్ని.
బాబా
ఒకానొక సందర్భంలో ఒక చిన్న కథాంశం చెప్తాను, లఘువుగా చెప్పేస్తాను.
చెప్తారా కథ మాకు? <chuckles> లఘుగా చెప్పండి. చెప్పండి.
ఇప్పుడు ఏంటంటే ఒక చోట దేవసేన అమ్మవారు ఊరేగింపు కొడుతుంది. బహుళ షష్ఠి రోజున ఆరాధన చేస్తారు. ఒక ఆలయంలో ఆరాధన చేస్తున్నారు. ఆచార్యుల వారు భక్తులు కలిసి అమ్మవారిని ఊరేగింపుకి తీసుకెళ్తారు. తీసుకెళ్ళేటప్పుడు ఆ అమ్మవారి పవిట కొంగుని కొంచెం పెద్దది పెడతారనమాట. కొంచెం ఈడ్చుకునేటట్టుగా పెట్టి వెనకాల పట్టుకుంటారనమాట. మహారాణి గారు పట్టుకుంటారు. ఎందుకో చెప్తా. అప్పుడు ఏం చేస్తారంటే ఈవిడ ఊళ్ళోకి ప్రవేశిస్తారు. ఎందుకు వస్తారంటే ఆ ఊళ్ళోకి ప్రతి గర్భిణి ఆ దేవసేన అమ్మవారి ఊరేగింపుకు రాగానే బయటికి రావాలి. ఆవిడ చూపు ఆ గర్భిణి మీద, గర్భస్థ శిశువు మీద పడాలి. ఆ గర్భస్థ శిశువుని, గర్భిణిని ఆ కొంగు, ఈ పవిటి కొంగు పొట్ట మీద వేస్తారు.
ఓ.
పుట్టిన బిడ్డలు ఉంటారు కదా, ఆ కొంగులో పడుకోబెడతారు అనమాట.
బా.
నీ బిడ్డని నీ డబ్బులు నీకు పువ్వుల్లో పెట్టిస్తా, నీ బిడ్డని నీకు పువ్వులో పెట్టిస్తానన్న మాట ఇక్కడి నుంచి వచ్చింది. ఆవిడ ఏం చేస్తుందంటే తీసుకుని మంత్రం చెప్పిస్తారనమాట. చెప్పించి ఈ పని చేస్తారు. కొంగు పడుతుంది అనమాట. అమ్మవారు తన ఒళ్ళో పెట్టుకున్న బిడ్డని, నీకెందుకైనా బిడ్డ, నేను చూశాను, నీ పిల్లాడికి బాలగండాలు బాలారిష్టాలు పోయి పో తీసుకో అంతే కదండి.
తీసుకో.
మన అమ్మాయిని 3 నెలలు ఉంచుకుంటుంది నా దగ్గర, వెళ్ళవేమ్మా నీ కాపురం నువ్వు చేసుకొని చెప్పి పంపించేస్తుంది.
అద్భుతం. పంపించేస్తుంది ఇంటికి. అవును అవును, అద్భుతం.
అలాగే ఇచ్చేస్తుంది. తీసుకోవే, వాడికి పెట్టిన దోషాన్ని పోగొట్టేసానులే, వెళ్ళు, నువ్వు బెంగెట్టుకోకమ్మా వెళ్ళని చెప్తున్నాను. ఆ విధంగా ఈ ప్రక్రియ ఉంది. ఆ రోజున అలాగొచ్చింది అమ్మవారు. వస్తుంటే పిల్లాడికి ఇవ్వమని కేకేస్తున్నాడు ఎక్కడి నుంచో. ఇతడు బాబు పెళ్ళిమని కేకేస్తున్నాడు, అందులో గర్భిణి, లోపల శిశువు ఉన్నాడు, ప్రతి శిశువు నన్ను చూడటానికి వచ్చారు, ఈ శిశువు అక్కడికి రాలేదని అమ్మ ఏం చేస్తుంది, వాడికి అన్నీ తెలుసు కదా సర్వాంతర్యామి. ఆవిడ అక్కడి నుంచి ఏం చేసిందంటే మాయారూపాన్ని, వృద్ధురాలు మాయారూపాన్ని దాల్చేసి వచ్చేసి వాళ్ళ అరుగు మీద కూర్చుంది. అమ్మ అని కూర్చుంటే ఆ ఇంట్లో ఆవిడ పెద్ద ఆవిడ వచ్చి, ఏమిటండి ఇక్కడ కూర్చున్నారంటే, ఏముందమ్మా అమ్మవారి ఊరేగింపు జరుగుతుంటే చూస్తూ కూర్చున్నాను, ఈ రోజు ఇక్కడ ఏదో ఊరేగింపు ఉంది రండి అంటే మరి పక్క ఊరే ఇక్కడికి వచ్చాను, తిరగలేకపోతున్నాను, కాళ్ళు అలసిపోయాయి అని చెప్పి కూర్చుంటున్నాను అని చెప్పి కూర్చున్నాను. సరే రండమ్మ లోపలికి రండి అంటే, ఏమిటో చంటి పిల్లాడు ఏడుపు వినిపిస్తోంది అంటే, అవునమ్మా మా మనవడమ్మ. అలాగా మరి లోపలికి రమ్మంటున్నారంటే గుమ్మల్లో కాళ్ళనే నీళ్లు పెట్టకుండా, కాళ్ళు కడుక్కోవడం నీళ్ళు పెట్టకుండా పెట్టండి ముందు అక్కడ అంటే
చిన్నపిల్లలు ఉన్న ఇళ్లల్లో అలాగే కాళ్ళు కడుక్కునే వెళ్ళాలి.
వెళ్ళాలి. ఆ విధంగా కాళ్ళు కడుక్కోవడం నీళ్ళు వచ్చుకుని లోపలికి వెళ్ళగా నేను పిల్లాడు లోపల ఏడుపు ఆపేశాడు. ఇదేమిటమ్మా పిల్లాడు గుక్క తిప్పకుండా ఏడుపు ఆపేస్తున్నాడు, మీరు ఎంతమంది బిడ్డల కన్నా తల్లివో వృద్ధురాలివి, పార్వతీదేవిలో ఉన్నావమ్మా, లోపలికి వచ్చి చూస్తే ఈ పిల్లాడు ఏడుపు ఆపేశాడంటే, సరే పిల్లాడు ఎక్కడ ఉన్నా గదిలోకి వెళ్ళగా నేను ఈ తల్లి వృద్ధురాల రూపంలో వచ్చింది కదా, ఆశ్చర్యపోయి ఒక్కసారి కళ్ళు పెద్దవి చేస్తుంది అనమాట. ఎందుకంటే ఆ పిల్లాడి చుట్టూ రాక్షసులు ఉన్నారు, పిశాచాలు ఉన్నాయి, మనకు కనిపించవు కదండి.
ఓకే.
చూడండి కొంతమంది పిల్లల ఒంటి మీద, అంటే ఎవరి నమ్మకాలు వాళ్ళవి తెలిసిందా, పిల్లల ఒంటి మీద గీర్లు కనిపిస్తూ ఉంటాయి, మన ఒంటి మీద కూడా ఒక్కొక్కసారి గీర్లు కనిపిస్తూ ఉంటాయి.
అవునవును అవునండి, కనపడుతూ ఉంటాయి.
మన పెద్దవాళ్ళు ఉంటారు, ఎలా ఎక్కడికి వెళ్ళొచ్చో రాత్రి అంతా అంటారు. ఆ విధంగా పిల్లాడు ఏడుస్తుంటే చూసింది, చుట్టూ ఉన్నాయి పిశాచాలు. అమ్మను చూసి పిశాచాలు గబగబా వెళ్ళిపోయి ఆ మూల నక్కి కూర్చున్నాయి అనమాట. సరే అమ్మ పిల్లాడికి నేను ఏదో కాస్త మంత్రించి పెడతాను, పిల్లాడిని చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని చెప్పి వస్తూ వస్తాను ఆ మాత్రం అన్నం పట్టరా అమ్మ అని చెప్పి పంపించింది. ఆ ఇంట్లో ఉన్నటువంటి కొంచెం గిన్నెలోంచి అన్నం పట్టుకొచ్చి, మీరు బయటకు వెళ్ళండి, పిల్లాడికి దిష్టి తీస్తాను, పిల్లాడు ఏడుస్తుంటే దిష్టి తీయాలన్న ఆలోచన కూడా నీకు తట్టలేదు అని చెప్పి ఏదో పెద్దవాళ్ళ కాస్త గదమాయించినట్టు గదమాయించి ఎడం చేత్తో గుప్పుడు అన్నం తీసుకుని పట్టుకుందనమాట. అంటాడు, అమ్మా నువ్వు ఎందుకు వచ్చావు, మేము పిశాచులం, మాకు కర్మ జరగల, అసంతృప్తిగా చనిపోయాం, మాకు మోక్షం లేదు, మాకు ఎవడో ఇంత పిలిచి తద్దినాలు పెట్టేవాళ్ళు లేడు, తర్పణాలు విడిచిపెట్టేవాళ్ళు లేరు, మహాలయ పక్షాలు చేసేవాళ్ళు లేడు, తీర్థవిధులు లేవు, మాకు ఆత్మ ఎలా శాంతిస్తుంది, మాకేమిటి ఆహారం, నువ్వు పెడతావా నాకు, ఎవరు పెడతారమ్మా అంటే, నేను పెట్టడానికి వచ్చానురా మీకు పెడతానుండండి, మీకు ఆకలే కదా తీరాలి, నీ ఆకలి నేను తీరుస్తున్నా అని చెప్పి గుప్పుడు అన్నం పెట్టుకుని ఆ పిల్లాడికి ఎడం చేత్తో దిగదుడుపు తీసేస్తే, తల్లి పెట్టే గుప్పెడు మెతుకుల కోసం ఆ పిడికిల మెతుకుల కోసం పిడికలన్నం పెట్టమ్మా అంటారు. ఈ పిడికిల మెతుకుల కోసం వీళ్ళు ఆరాట పడిపోతున్నారు. రెండర్రా బయటికి అని చెప్పి ఏం చేస్తుంటే ఈ దిష్టి తీసుకుని వీధి గుమ్మం దగ్గరికి వెళ్ళి నడి రోడ్లో పడేయకుండా, ఇదే వస్తున్న దౌర్భాగ్యం ఏంటంటే దిష్టి తీసుకొచ్చి నడి రోడ్లో పడేస్తారు.
నడి రోడ్లో
ఈ తల్లి నడి రోడ్లో పడేయకుండా తెల్లారు లేచి పాచి చేసుకుంటే ఒక చెమ్ము నీళ్లు కొడితే అది వెళ్ళి కాలువలో పడిపోవాలి, లేదా ఎవరు తొక్కకుండా ఉండే చోట్లకి వెళ్ళిపోవాలి అని చెప్పి ఆ మెతుకుల్ని అలా విసిరేస్తుంది అన్నమాట. విసిరేసి తినండి, ఆ పిల్లాన్ని వదిలేయండి, ఆ దిగదొడుపు అంతా తీసుకొచ్చి ఈ రూపంలో మెతుకు రూపంలో పెట్టాను, తినండి మీరు ఈ మెతుకు అని చెప్పగానే, అమ్మా మాకు ఆకలి తీర్చు మా తల్లివి, సరేనమ్మా ఇక మీద నుంచి ఎవరు ఏ దిగదుడుపు చేసినా అది మీకు ఆహారం రా, అది తినండి, బిడ్డను వదిలేయండి అని చెప్పి అటు వాళ్ళని చూసింది ఆవిడ.
బా
ఎవరు కోడలండి? భూతనాథుడి కోడలు.
బా అద్భుతం అండి, అద్భుతం. <chuckles>
భూతనాథుడి కోడలండి, జగన్మాత ఆదిపరాశక్తి కోడలండి.
అంతే కదా మరి.
ఆ వారసత్వం ఎక్కడ పోతుంది? అత్తగారి సరిఫీదు ఎక్కడ పోతుంది కదండి?
ఆ ఇంటి ఆచారం ఎక్కడ పోతుంది?
కదా చెప్పండి, ఆ ఇంటి ఆచారం ఎక్కడి నుంచి పోతుంది చెప్పండి?
<laughs> అవును, అవును.
ఆ బలంగా వేసేసి తినండర్రా తినండి, కానివ్వండి, మీరు నా పిల్లలే కానివ్వండి అని చెప్పి ఇంకా అమ్మాయి తెల్లారు లేచిన తర్వాత పాచి తీసుకొచ్చి గుమ్మం కడిగేసి కలవలో దోసేయండి, నడి రోడ్లో పడేయకండి, మీరు తినండర్రా, మీకు నోటి దగ్గర కోడికి ఎవరు అడ్డు రాలే తినండి అని వాళ్ళని, ఇంక కానీ అమ్మా ఇలా దిష్టి తీసి బయట అక్కడ ఇక్కడ బయట చేయి అని ఆ పిల్లాన్ని చూసి చేసింది అనమాట.
అంతే కదా. అద్భుతం.
అప్పుడు తన పవిటి కొంగు ఇక్కడి నుంచి ఇలాగ చింపి తన ముళ్ళు వేసి మంచం కోళ్ళ నాలుగుకి కట్టేసి వెళ్ళిపోయింది అనమాట. కట్టేసి వెళ్ళిపోయింది. రక్షణ.
ఇప్పుడు తల్లులు కూడా అలా కట్టుకోవచ్చా అండి? కట్టచ్చా పిల్లలకి ఎటువంటి దిష్టి దోషాలు తగలకుండా? పసిపిల్లలకి
ఈ మంత్రాన్ని ఓం శ్రీ మాతామహ షష్ఠీదేవ్యై నమో నమః చదువుకుని శుభ్రంగా 6 ముళ్ళు, 6 ముళ్ళు దాటి ఎన్నైనా సరే ఈ విధంగా చేసుకుని
ఒక్కొక్క కోడికి తన కొంగునే, మా నైటీలు కాదమ్మా, చీరలు,
కొంగుని పాత నైటీలు కాదు చీరలు, పాత పాత చీరలు, ఒంటి మీద పాత చీరలు, లేదా మన అమ్మల చీరలు, మన నాయనమ్మ చీరలు, ఇంట్లో అత్తగారి చీరలు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, తీసుకుని ఆ విధంగా కడతారు.
అమ్మల చీర, కట్టేయాలి. అద్భుతం.
కట్టేసేస్తే అదేంటంటే మనకు అది రక్షిస్తుంది, ఆ మంత్ర ప్రభావం చేత రక్షిస్తుంది. ఈ మంత్రం చెప్పాను కదండి, నియమ నిష్ట ఏమీ లేదు. మీరు ఇంకా ఆశ్చర్యపోతే చెప్పుకుంటూ కూర్చుంటే బోళంతుంది ఇందులో. పురుడు ఇంకో కొద్ది రోజుల్లో వస్తుందని మనకి వైద్యులు చెప్తారు కదండి, పలానా రోజున డేట్ ఇస్తారు. ఆ రోజుల్లో కూడా లఘుగా పూజ చేయిస్తారు అమ్మాయిని ఇబ్బంది పెట్టకుండా.
బాబా పురిట్లో అంటే పురుటికి రెడీ అయినప్పుడు, ఇంకా డెలివరీకి రెడీ అయినప్పుడు
లఘు ఇంకా ఇంకా 9 నెలలు వచ్చేసింది, ఇంకొక 15 రోజుల్లో పురుడు వస్తుంది అనగా ఈ అమ్మాయి చేత అలిసిపోనివ్వకుండా ఓ బల్ల వేసి లఘుగా పూజ చేయించి ఇరవై ఒక ఆరుగురు ముత్తైదు తాంబూలాలు ఇచ్చి వాళ్ళ చేత దీవిస్తారనమాట.
అప్పుడు కూడా చేయిస్తారు. అద్భుతం.
దీవించి గర్భిణి మీద గర్భం మీద అక్షతలు వేయిస్తారు.
అద్భుతం.
వేయించి ఈ విధంగా చేసిన తర్వాత పురుడు వచ్చిన 6వ రోజున ఈ వ్రతం చేయాలి.
అయ్య బాబోయ్, ఇంకా స్నానం అవ్వకముందే, పురిటి స్నానం అవ్వలేదు.
అదే మరి కదా చిత్రం. పురిటి వచ్చిన 6వ రోజున పురిటి మంచం మీద ఈ అమ్మాయి, ఆ అమ్మాయి భర్త, ఆ బిడ్డ ఒళ్ళో కూర్చోబెట్టు, పక్కన ఒక గొడ్రాయి ఒకటి పెట్టి రుబ్బురోలు పత్రం, దానికి అలంకరణ చేసి దాన్ని అక్కడ పక్కన పెట్టి చేస్తారు. అందుకే పిల్లల్ని ఉయ్యాలో వేసినప్పుడు మళ్ళీ తీసిన తర్వాత ఉయ్యాల అలా వదలకండిరా, ఈ గొడ్రా ఇందులో పెట్టండి అంటారా చూసారా?
అవునవును, <laughs> అవును, కడుపు నొప్పులు వస్తాయి పిల్లలకి.
ఇవన్నీ ఎవరు నేర్పారు మనకి చెప్పండి? ఈ విధానాలన్నీ పెద్దవాళ్ళు కదా నేర్పారు.
అంతే.
ఇప్పుడు రోజు పెద్దవాళ్ళు ఎవరున్నారు? ఈ విధానాలు ఎక్కడ ఉన్నాయి
ఇలా చెప్పేవాళ్ళు ఎక్కడున్నారు? చీటికి మాటికి డాక్టర్ల దగ్గరికి వెళ్ళిపోవటం, వాళ్ళు ఏడు చేస్తున్నారని బెంబేలెత్తిపోవటం చేసుకున్న.
కదండి? కదండి కదండి.